ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వనిదాలు ఏ విధంగా తెలుసుకుందాం అందుకని ముందుగా మాంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు చేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సినిమా లేకపోవడం చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనిత చూసినట్లయితే ఆభరణాలు దయచేసి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై తొమ్మిది వేల నూట పది రూపాయలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల తొమ్మిది వందల పదకొండు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై రెండు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై రెండు రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఇదే విధంగా బంగారం మరియు వెండిదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి